Welcome to Metro Udayam News. Nizamabad జిల్లా వేల్పూర్ మండలంలో ఈరోజు డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వేల్పూర్ మండలంలోని సాహెబ్పేట సరిహద్దులో గల బ్లూమింగ్ బర్డ్స్ స్కూల్ నూతన భవనంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కాన్సెప్ట్ తో రోడ్డు షో వేల్పూర్ పురవీధుల్లో చేశారు. ప్రతి ఒక్కరి ప్రశంసలు పొందారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ గుజరాతీ రాజ్ కుమార్ దంపతులు, పాఠశాల యాజమాన్యం, పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు, అధికారులకు ప్రతి ఒక్కరికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు వేల్పూర్లోని బ్లూమింగ్ బర్డ్ స్కూల్లో అత్యద్భుతంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. అయితే మొన్ననే దేశం యావత్తు కూడా దిగ్భ్రాంతిని కలిగించే విధంగా ఏదైతే పహల్గామ్లో ఉగ్రవాదుల దాడి జరిగిందో దాన్ని ఉద్దేశంగా తీసుకొని ఈరోజు ఆపరేషన్ సింధూర్ ఎటువంటి భారతదేశం యొక్క ప్రతి వ్యక్తిని చలింపజేసిందో ఆ కాన్సెప్ట్తో మేము రోడ్ షో చేయడం జరిగింది. దానికి చాలా అత్యద్భుతమైనటువంటి స్పందన లభించింది. ఈరోజు దేశం యావత్తు కూడా గర్వించదగ్గ విధంగా ఈరోజు మన దేశం అభివృద్ధి చెందుతూ ప్రపంచానికి మార్గనిర్దేశ నిర్దేశం ఇస్తూ పెద్దన్నగా తయారు కావడం ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయం. కాబట్టి మున్ముందు మన దేశం ఎన్నో విజయాల్ని అందుకోవాలని ఆశిస్తూ అందరికీ జాతీయ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే వేల్పూర్ గ్రామ ప్రజలకి, అధికారులకు, అనధికారులకు, మా పేరెంట్స్కి, పిల్లలకు అందరు కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్, జై భారత్.